రెడీ.
నమస్తే అండి. మాది తెలియక మన ఢిల్లీ వచ్చింది బండి మనది. నేను డ్రైవర్ని ఆంధ్ర నుంచి. మాకు తెలియక నాకు ఫస్ట్ టైం రావడం ఢిల్లీ. తెలియక పై టోల్ ట్యాక్స్ కట్టాలంటారు, గ్రీన్ ట్యాక్స్ ఢిల్లీ వచ్చేటప్పుడు. నాకు తెలియక అట్లా పైకి వస్తుంటే ఈ టోల్ ట్యాక్స్ వాళ్ళు బండి వేసుకొచ్చి మన బండి ఆపేసి బండి మళ్ళీ వెనక్కి తిప్పి తీసుకొచ్చి 40,000 పెనాల్టీ కట్టమని చెప్పారు. మాకేం చేయాలో తెలియదు. ఓనర్ గారు కూడా చెప్తే ఓనర్ గారు కూడా వేరే బండి రిపేర్ అవ్వడం వల్ల డబ్బులు లేక ఆయన దగ్గర కూడా చాలా ఇబ్బంది పడతా, సరే కోర్టు పెడతారంటే కోర్టు పంపించండి, డబ్బులు కూడా తెచ్చుకుందామని చెప్పారు. అయితే మన driver president, union president Vasu Reddy గారు వెంటనే ఇక్కడ ఢిల్లీలో ఉన్న మన సుమీర్ భాయ్కి అలాగే రాథోడ్ భాయ్ గారికి ఫోన్ చేసి ఫోన్ చేయడం, వాళ్ళు వెంటనే త్వరగా స్పందించడం, మొత్తం నిమిషాలు జరిగిపోయింది ఇదంతా. వాళ్ళు వాసు గారు చేయడం ఫోన్ చేసిన వెంటనే కూడా ఇది ఎక్కడ లేట్ జరగకుండా వెంటనే వీడు ఇక్కడ స్పందించి వీళ్ళతో మాట్లాడించి మనకి 40,000 రూపాయలు దాన్ని వీళ్ళు కేవలం 7,000 రూపాయలకి చాలా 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 త్వరగా, చాలా త్వరగా ప్రాబ్లం అనేది సాల్వ్ చేశారండి. Thank you Vasu గారు, thank you Ravi భాయ్ గారు, thank you Sumeer భాయ్. చాలా బాగా చాలా మంచి హెల్ప్ చేశారు. Thank you.